ఇప్పుడు మీరు సత్తాకు ఏం వేస్తారు?
ఇరవై పది బస్తాలు కావాలి ఎకరాకి.
ఎన్ని బస్తాలు వేస్తారు? ఏది పంటకాలం ఎకరాకి. ఇది పది కిలోలు. పది కిలోలు వచ్చి మనం పదిహేను వందలు అమ్ముతాం మామూలుగా. మీకు వెయ్యి రూపాయలకి ఇవ్వమని చెప్పా ఈ సంవత్సరం.
సురేష్
ఎందుకంటే దీంట్లో ముప్పై రకాల విత్తనాలు ఉంటాయి. ఈ పది కిలోలు ఎనిమిది టన్నుల ఎరువుతో సమానం. దీనిని చల్లినందువల్ల ఏంటంటే వర్షపు నీరు ఎక్కువ తీసుకుంటుంది. ఇది ఉన్న స్థలంలో ప్రకృతి కూడా వాన ఎక్కువ అక్కడే పడుతుంది, ఎక్కువ తాగుతుంది. తాగి అది ఆవిరి రూపంలో పంటకిస్తూ ఉంటుంది. అదే మీరు మందులు వేస్తే, మందులు వేసినందువల్ల అప్పుడు మనం కాంక్రీట్ చేస్తాం కదా, ఏది సిమెంట్ వేసి వేస్తాం కదా, అలా భూమి అయిపోయింది ఆల్రెడీ, గొడ్డుబారిపోయింది.
ఇట్లా ఫ్లోర్ లాగా
కట్టి మనం పైన వర్షం పట్టి నీళ్ళు ఏమైతాయి? పారిపోతాయి. అంటే భూమి తాగదు. పారిపోయినందువల్ల ఏంది, నీకు ఎప్పటికీ నీళ్ళు అడుగుతూ ఉంటుంది పంట. భూమిలో ఆవిరి ఉండదు కదా. మామూలుగా అయితే మొక్కకు కావాల్సింది ముప్పై శాతమే వాటర్, మిగిలిన డెబ్బై శాతం వాటర్ అవసరం లేదు. అది గాలి ఆవిరి ద్వారానే బ్రతుకుతుంది మొక్క. ఆ ముప్పై శాతం కూడా ఏంది, నెలకు ఒకటిన్నర నెలకు రెండు నెలలకు అట్లా అడుగుతుంది. మీరు పురాతనంలో మీరు మా ఊరు వేసేది, మీరు వేసేవాళ్ళు లేదు, గడ్డోరు వేసేవాళ్ళు గుర్తుందా?
వేసేవాళ్ళు.
ఒక నలభై ఏళ్ళకి నలభై నలభై సంవత్సరాల దాకా మేము మొత్తం గడ్డోరే.
కొత్తపల్లి అటు వేసేవాళ్ళు.
మేము ఒక్క తడితోనే వరి పండించేవాళ్ళం మా ఊర్లో. ఒక్క తడే అంటే అదునదునికి శుభ్రం చేసి పెట్టుకుంటాం మనం. పొగాకు పొలం అట్నో అదునదునికి అరదొక్కు దున్నుతాం, అరదుక్కు అంటాం మేము. అరదొక్కు దున్నేవాళ్ళం. అరదొక్కు దున్ని ఏం చేసేవాళ్ళం, ఎప్పటికప్పుడు మొలవడం మొలిచిపోతూ ఉండేది. అవును, గడ్డరి ఎద్దలతో గడ్డరి ఎదబెట్టేవాళ్ళం. ఒక వాంతో పండేది. మళ్ళీ నలభై ఏళ్లలో మనం అత్యాశకు పోయి పురుగు మందులు వేయటం మొదలుపెట్టాం. ఇప్పుడు మళ్ళీ జీవం చచ్చిపోయింది. ఈ పిఎండిఎస్ కానీ వేసామంటే నీకు ఆరో సంవత్సరం నుంచి ఇరవై కిలోలు అవసరం లే, ఎనిమిది కిలోలు వేసావు. అంటే ఇప్పుడు సేంద్రీయ కర్బనం పడిపోయింది, zero point five zero point three ఇట్లా వచ్చింది.
three three మన Kandukur ఏరియాలో అయితే త్రీ ఉంది, zero point three three point zero three point
అంటే ఎంత రావాలి? మూడు మూడు శాతం రావాలి. మూడు శాతం రావాలంటే ఇది కనీసం ఐదు సంవత్సరాలు మనం పచ్చిరొట్ట పైర్లు పెట్టాలి. ఈ ముప్పై రకాల విత్తనాలు ఎందుకు రెండు మూడు రకాలు పెట్టుకుంటే సరిపోద్ది కదా అంటారేమో. మనిషికి మనం ఉత్త అన్నం తింటే సరిపోద్దా?
దాంట్లో ఐదు ఆరు రకాలు కూరలు కలుపుతారు.
భూమికి కూడా అలాగే వేయాలి మనం.
కూరలు కదా. సరే, కూరలతో పాటు మళ్ళీ ఉప్పు, పసుపు, చింతపండు ఇవన్నీ వేయాలా?
ఉమ్.
వీటన్నిటితో పాటు కలిసిందేనన్నమాట ఇది. అంటే అన్నీ ఉంటేనే రుచి కదా మనకి.
ఆ.
అలాగనే మొక్కకు కూడా పొటాష్ కావాలి, సేంద్రియ కర్బనం కావాలి, నత్రజని కావాలి, కార్బోహైడ్రేట్స్, మినరల్స్, ప్రోటీన్స్ అన్నీ కావాలి కదా.
కావాలి.
మనిషి మనిషి ఎలాగో భూమి కూడా అలాగనే, మొక్క కూడా అలాగనే. ఇవన్నీ కూడా ప్రకృతి చుట్టూ ఉంటాయి.
ఉమ్.
మనం ప్రకృతిలో ఉన్నాం, ప్రకృతి మనలో లేదు. ఇన్ని రకాలు కలిపి చల్లితేనే అన్ని రకాల పోషకాలు అందుతాయి. పచ్చ పురుగు అంటారు కదా, పచ్చ పురుగు, అదే చలతెగలు అంటాం కదా.
ఉమ్. ఆ.
ఏం కొడతారు మీరు?
మేము ఏ ఒకటి చెప్పలేము రా తెచ్చుకోస్తాము.
మోనోక్రోటోఫాస్, లేదంటే
ఏ ఒకటి.
షాప్ ఏది షాపులో ఏది ఇస్తే అది కొడతాం అంతే కదా,
ఆ.
ఇక్కడ అదే స్థానంలో ఖర్చు తగ్గించుకోవాలి, అదే స్థానంలో నీ ఆరోగ్యం బాగుపడాలి.
ఖర్చు తగ్గించుకోవాలి.
అంతే.
మూడు దీంట్లో ఉన్నాయి.
ఉమ్.
దీనికి శృతి మించింది అనుకున్నాం అగ్నాస్త్రం.
ఉమ్.
దాని స్టేజీ దాటినప్పుడు దీన్ని, ఇది ఎంత ఖర్చు అవుతుంది?
ఉమ్.
ఎకరాకి మూడు వందలు ఖర్చు. ఇంక వేరేది రిస్క్ ఏమీ లేదు నీకు. దీంతో పాటు మనకి పైరు పెరగడానికి మీరు ఏం వేస్తారు? యూరియా వేస్తారు బాగా.
ఆ?
ఉమ్.
యూరియా
యూరియా వేస్తాము. ఇప్పుడేదో పెరుగుదల ఇరవైకి ఇరవై లిక్విడ్ వచ్చిందని దాన్ని
మీకు రంగు కావాలా,
ఉమ్.
కొడతాము.
రంగు కావాలి. పక్కన వాడు చేనుకంటే మళ్ళీ మీది రంగు తక్కువ ఉండకూడదు.
ఆ రంగు కొట్టినప్పుడు ఈ పురుగు స్టార్ట్ అవుతుంది.
ఉమ్.
ఆ.
తెలుసు మీకు అన్నీ.
ఇక్కడ
మళ్ళీ
ఆ.
ఆ రంగుకి ఇది
ఆ. కోడిగుడ్డు.
కోడిగుడ్డు నిమ్మరస
ఉమ్.
వంద రూపాయలు ఎకరాకి.
ఉమ్.
వాళ్ళేనా
తెలుసు బ్రహ్మాండంగా.
ఉమ్.
ఎకరాకి వంద రూపాయలు.
ఉమ్.
నీకు అక్కడ నలభై వేలు ఖర్చు వస్తే దీంట్లో దిగితే
ఉమ్. పదివేలు ఖర్చు.
పదివేలు.
పదివేలు పన్నెండు వేలు ఖర్చు వస్తుంది.
ఉమ్.
పైపెచ్చు అక్కడ అన్నీ ఇక్కడ కావు మొదట్లో, ఎందుకంటే మీరు మారుతున్నారు కదా, మెల్లిమెల్లిగా మీరు దీంట్లోకి వస్తున్నారు కాబట్టి.
ఉమ్. ఆ.
ఇక్కడ మనిషి కాబట్టి ఆ విధంగా గోల గలబా చేస్తాం.
చిక్కటోళ్ళు
ఉమ్.
ఇక్కడ ఏంటి పంట కదా, మనం ఏం గలబా చేయదు కాబట్టి దిగుబడులు తగ్గుతాయి.
ఉమ్.
దిగుబడులు తగ్గకుండా ఉండాలంటే ఐదు సంవత్సరాలు చేసుకుని ఐదో సంవత్సరంలోకి అడుగు పెట్టినప్పుడు నీ నీ కెమికల్ జీరోకి వస్తుంది.
ఆ.
ఏది నీ భూదేవి భూమిలో ఉండే కెమికల్ మొత్తం జీరోకి వస్తుంది.
భూమిలో ఉండే
నువ్వు ఐదు సంవత్సరాలు చేసింది దాంట్లో ఉంటుంది, సంవత్సరానికి ఇంత అందిస్తూ ఉంటుంది మొక్కకి.
ఉమ్.
ఇది దీని పద్ధతి. ఇది మొక్క పెరిగేదానికి మంచి రంగు వస్తుంది.
ఉమ్. ఉమ్.
ఇక్కడ కూడా ఇది కోడిగుడ్డుది ఉంది,
ఉమ్.
పంచదార, చేప బెల్లం, పొటాష్, చేప బెల్లం ఇది
ఇంకోటి ఇది కూడా ఇది చేప బెల్లం ద్రావణం, అది కూడా రంగు వస్తుంది.
ఉమ్.
ఇచ్చారా?
మనం తూకం కోసం ఏం చేస్తాం? లాస్ట్లో
పొటాషియం.
పొటాష్ వేస్తల్లా రెండు మీదకి వచ్చే పొటాష్ వేస్తా.
పొటాషియం వేస్తాం. ఇక్కడ పొటాషియం నాలుగు వందలు. ఈ నాలుగు వందలు నాలుగు బస్తాలతో సమానం పొటాషియం.
ఉమ్. ఉమ్.
మరి బస్తా తెచ్చి ఎకరాకేస్తావా? నాలుగు ఎకరాలకు వేస్తాం.
లేదు.
అసలు పెరిగిపోయిందని ఇప్పుడు ఐదు ఎకరాలు కూడా వేస్తున్నాం. బాడీలో జీన్స్ చచ్చిపోవడం, తొందరగా పుట్టడం ఒక పద్ధతి, అసలు పుట్టకపోవడం రెండో పద్ధతి.
ఆ. ఉమ్. ఉమ్.
అంటే ఆ జర్మినేషన్ చచ్చిపోద్ది. ఇవన్నీ పురుగు మందుల అవశేషాల వల్లే, వేరే ఏం లేదు.
ఉమ్. ఉమ్.
క్యాన్సర్
ఆ ప్లేస్లో పొటాష్ ప్లేస్లో మనం నాలుగు వందలు ఖర్చు, అక్కడ పద్దెనిమిది వందలు రెండు వేల
అదే రెండు వేలు.
రెండు వేలు, ఇక్కడ నాలుగు వందలు.
రెండు వేలు కదా పొటాషియం.
సూపర్ వచ్చి తక్కువ కానీ పొటాసు వచ్చిన
పొటాష్ ఎక్కువ.
నాలుగు వందలు ఇక్కడ ఎకరాకి ఒక లీటరు నాలుగు వందలు. ఇకపోతే రుచికి పంచగవ్య, ఇది వంద రకాల జబ్బుల మీద పనిచేస్తుంది మన బాడీలో.
ఉమ్.
ఈ ఉత్పత్తి మనం తింటే ఇవన్నీ కూడా ముందు మీ తిండితో మొదలు పెట్టండి. ఒక అర ఎకరాను ఎకరాను మీరైతే ఖచ్చితంగా తినాలి కదా, తినాలా లేదా?
ఉమ్.
తినాలి కదా. మరి అయ్యే ఇప్పుడు కొంతమందికి ఇంట్లో ఆడవాళ్ళ దెబ్బకు తట్టుకోలేక ఒడ్లు అమ్మేసి
మళ్ళీ సన్న రకాలు బయట తెచ్చుకుంటాం.
మళ్ళీ సన్నయ్య బయట తెచ్చు, మనం అమ్మేదేమో రెండు వేలు బస్తా
పదహారు పదమూడు వందలు.
మనం అమ్మేది కావాలా, వాళ్ళ కాడ కొనేది రూపాయి.
ఉమ్.
రూపాయి, అంత అవసరం.
రూపాయి.
ఇప్పుడు నా నేను కనీసం పదివేల బస్తాలు బయట నుంచి కొంటాను నేను కొత్తపల్లి. అది ఎట్లా కొంటాను? నేను ఏ రైతులతో అయితే వాడిచ్చి వాళ్ళు పండించి అవి నేనే తీసుకుంటాను.
పండిస్తాం.
ఆ బియ్యం నూట ఇరవై రూపాయలు మొదలు స్టార్టింగ్ రేట్, ఏది మామూలు మసూరా బియ్యం నూట ఇరవై రూపాయలు మొదలు, దానికంటే మూడు వందల వరకు ఉన్నాయి నేను అమ్మేవి. మీరు యా నలభై బస్తాలు పండిస్తున్నారు, నలభై రెండు ఎనభై వేలు వస్తుంది.
ఎనభై
నలభై వేలు ఖర్చులు పోతున్నాయి.
పెట్టు.
నలభై వేలు అవుతున్నాయి, యాభై వేలు అవుతున్నాయా?
యాభై యాభై అరవై ఐదు పైన అవుతుంది.
ఉమ్.
ఎంత మిగులుతున్నాయి?
పదిహేను వేలు.
పదిహేను వేలు మిగులుతున్నాయా?
అది నువ్వు చెప్పిన లెక్క రెండు వేలు అమ్మితే మేము అమ్ముతుంది రెండు వేలు ఏడు అమ్ముతున్నాం.
ఆ.
అది కూడా లేదా?
ఆహా,
పన్నెండు వందలు పదమూడు
పదిహేను
ఇప్పుడైతే పదిహేను
వందలు
వందలే కన్నా
వందలే ఈ సీజన్.
పన్నెండు వందలు పదమూడు వందలు పోయిన సంవత్సరంలో
పదమూడు వందలు. ఉమ్, అవును.
మాట్లాడుకున్నాం.
రబీలో అయితే కొంచెం రెండు వేలు కూడా అమ్ముతారు ఇప్పుడు పెట్టే లేదా?
అప్పుడు లేదు. యాభై నుంచి నలభై ఎప్పుడు ఏడు ఎప్పుడు నీ పని
పదిహేను వందల కానించి పదహారు పదహారు
లాస్ట్లో పద్నాలుగు, ఇప్పుడు పదమూడు వందలు అమ్ముతుంది.
అవును, ఇప్పుడు పదమూడు వందలు.
ఇప్పుడు పదమూడు నాలుగు యాభై రెండు వేలు, పదమూడు అర్ యాభై అర్ధ పదమూడు అర్ధలు
ఇప్పుడు ఏడన్నా పద్నాలుగు వందలు.
అదే పదిహేను వందలు ఇప్పుడు ఏడమ్మి పదిహేను వందలు
ఆరున్నర యాభై రెండు యాభై ఎనిమిది వేలు వస్తుంది, అరవై వేలు వస్తుంది.
అరవై వేలు.
ఖర్చు ఎంత పోతుంది?
ఖర్చు అరవై వేలు అవ్వదు, అరవై వేలు అవ్వదు.
మరి మీకు మీ ఆదాయం ఏంటి?
ఇన్కమ్ జీరో.
పోతల్లా పోతున్నారు కదా. మరి ఈ భూమి ఎవరు చేయాలి?
ఇక్కడ పెట్టు ఇలా బతకలేక ఇది లేకనే కదా మనం ఇక్కడ చదివించి పక్క దేశం ఆ కంపెనీలో మొత్తం ఆడ కడితే ఆడ
తెలియాలిగా వాళ్ళ వాళ్ళకై. లే లే లే, పంపల పంపల నేను నేను చెప్పేది పూర్తిగా
అక్కడ
ఉంటుందా
పూర్తిగా వినండి.
బాధలు సాధలు చూసి చూసి అర్థమైంది కదా, అందుకని.
చూడాలి. పన్నెండేళ్ళు నాతో వ్యవసాయం చేశారు, ఇక్కడే చదువుకొని కావల్లో నాతో వ్యవసాయం చేశారు. రెండు సంవత్సరాలు బయట చూసిరండి అని పంపించా. వాళ్ళకి పోవటం ఇష్టం లేదు, పోవాలని ఇష్టంతో పోలా. రెండు సంవత్సరాలు చేస్తేనే అక్కడ ప్రపంచం చూశారు. ఆ ప్రపంచానికి మనం అవసరము అని పట్టుకున్నారు. అంటే ఇప్పుడు ఎవరైతే రేపు పండిస్తారో భూమిలో వస్తువులు వాడు గొప్పోడు. హండ్రెడ్ పర్సెంట్ రాసి పెట్టుకోండి, దానికి తిరిగేలే. ఎందుకంటే ఆహార పదార్థం కొరత ఏర్పడింది, అది ఆరోగ్యమైన ఆహారం లేదు, నాణ్యమైన ఆహారం లేదు.
దగ్గరలోనే ఉంది ఆ రోడ్డు కూడా. ఆహారం, నాణ్యమైన ఆహారం.
లేదు.
ఖచ్చితంగా నీ కాళ్ళ ముందుకే వస్తారు. ఏది నువ్వు మంచిది పండిస్తున్నావు అంటే ఎత్తుక్కుంటా నేనే వస్తాను నీ కాడికి, నీకు పాను ఎంత ఉంది నాకు ఇవ్వు, నేను తీసుకుంటానని.
అటువంటి సిచ్యువేషన్ స్టార్ట్ అయ్యింది. అందుకని ఎటువంటి పరిస్థితుల్లో జామాయిలకి, పొగాక్కి వీటికి వెళ్ళకండి. ఇదంతా అత్యాశ. అప్పటికప్పటికే మనకు వస్తుంది, ఒక నాలుగేళ్ళు, ఐదేళ్ళు లేదా పదేళ్ళు, తర్వాత పనికిరాదు.
ఇప్పుడు ఈ పత్తికి కూడా ఉపయోగిస్తే
ప్రతి ప్రతి పంటకి
అన్నిటికీ ఉపయోగపడుతుంది.
అదిలే వరి వరకే
లద్ది పురుగు ఉందనుకోండి, ఇదిగో బ్రహ్మాస్త్రం.
ఆ.
దీనికి శృతి మించింది అనుకోండి, చిల్లీ స్పెషల్, ఇదిగో చచ్చిపోద్ది, పొట్ట పగిలి చచ్చిపోద్ది. ఇంకా ఇది పొగాక్కే.
దీంట్లో ఏమేమి ఉపయోగిస్తారు అన్నీ కూడా ఉన్నాయి కదండి. ఈ మూడు నాలుగు ఉమ్.
మనం దాంట్లో ఏమేం కలపాలి,
మిర్చి, వెల్లుల్లి, పెద్దల్లి, చిన్నది, వేపాకు, మూత్రం.
అన్నీ పవర్ఫుల్ అనమాట చిల్లీ స్పెషల్ అంటే.
ఉమ్.
దీన్ని వరికి కూడా కొట్టుకోవచ్చు నువ్వు శృతి మించితే.
వరికి కొట్టుకోవచ్చు, మన మిరపకు కొట్టుకోవచ్చు.
ఇప్పుడు మిరపకి ఒక్కొక్కరు పాపం ఆత్మహత్యలు చేసుకుంటున్నారు.
రేట్ లేదు ఎక్కువగా
రేట్ లేదు, ఎకరాకి రెండు రెండున్నర లక్ష ఖర్చు. ఇది ఈ షాపు మనం దీంట్లో అంతా ఏం వాడుతున్నాయి, ఓన్లీ ఆవు చుట్టే ముడిపడి ఉంటుంది, వేరే ఏముండదు. ఆవు చుట్టే ఉంటుంది. ఆవు మూత్రం, ఆవు పేడ, ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, ఇట్లా కలిసేదన్నీ కూడా. అందుకే దీన్ని గో ఆధారిత ప్రకృతి వ్యవసాయం అంటారు.
వాళ్ళు ఎందుకంటే చిన్నప్పటి నుంచి మన ఒక సైకాలజీ ఏంటంటే మనలాగా మన బిడ్డ కష్టపడకూడదు, మనలాగా మన బిడ్డ కష్టపడకూడదు అనేది మీరు గారాబంగా అంటే పొలం పొలం మొహమే చూపించకుండా పెంచుతున్నారు పిల్లల్ని.
మేడాన వద్దు,
మంచిదే, మన పిల్లల మీద మనకు మమకారం ఉన్నది మంచిదే.
అక్కడైపోయింది వాయిస్.
కానీ ఈ వ్యవసాయాలు కూడా, వ్యవసాయం ఎలా చేయాలి అవి కూడా మన పిల్లలకి మనం అలవాటు చేయాలి. చిన్న వాళ్ళు మళ్ళీ వస్తారు తిరిగి మన వాళ్ళ గ్రామ ప్రాంతాలకు వచ్చి వ్యవసాయాన్ని మొదలు పెడతారు. ఇప్పుడు మనకు అర్థం కావట్లేదు, ఎందుకంటే మీరు వ్యవసాయంలోకి దిగినప్పటి నుంచి కూడా ఈ రసాయనాలే చూశారు మీరు. అంటే మీ నాన్నోళ్ళు ఈ రసాయనాలు లేకుండా పంటలు పండించి చూశారు. మీరేం చేశారు అంటే మీరు ఈ రసాయనాలే. ఇప్పుడు మీ పిల్లలు ఉన్నారు చూసారా, వాళ్ళు కొంచెం ఈ ఈ రసాయనాల వల్ల ఎఫెక్ట్ ఏంది, ఎంత ప్రభావితం మన మీద, ఆరోగ్యాల మీద, వాతావరణం మీద, మనం నివసించే ప్రాంతాల మీద ఎంత ఎఫెక్ట్ పడుతుంది అనుకున్నారు. వాళ్ళు వచ్చి తిరిగి మళ్ళీ మన గ్రామ ప్రాంతాలకు వచ్చి మళ్ళీ వాళ్ళు వ్యవసాయం చేయాలని ఒక నిర్ణయం తీసుకొని ప్రకృతి వ్యవసాయం స్టార్ట్ చేస్తారు. కరోనాలో చాలా వరకు సాఫ్ట్వేర్ అందరూ వెనక్కి వచ్చారు ఇంటికి వచ్చి. కొంతమంది ఆ జాబ్, ఆ స్ట్రెస్ అవన్నీ మనం పడలేం, మనకు వద్దు, మనం కొంచెం నేచర్ని అనుభవించాల్సి వస్తున్నాయి చాలా వరకు. నిజంగా అండి ఇవన్నీ మనకు అంటే మనం డీప్గా వెళ్ళి ఆలోచిస్తే ఎన్ని సమస్యలు ఉన్నాయి అసలు. వాటికి అన్నిటి మనము ఒక ఫుల్ స్టాప్ పెట్టాలి, మీరే పెట్టాలి.
ఖచ్చితంగా ఇప్పుడు మళ్ళీ వ్యవసాయం చేసేవాడికి మంచి కుటుంబానికి ఇచ్చే రోజులు మళ్ళీ దగ్గరకు వచ్చినాయి, దగ్గరకు వచ్చినాయి.
పిల్ల అయిపోద్ది.
ఇప్పుడు సాఫ్ట్వేర్ చేస్తారు, సాఫ్ట్వేర్కి
ఇప్పుడు నాకు నీకున్న సమస్య నాకు ఉంది కదా, నాకు ఇద్దరు కొడుకులే కదా.
పోయినా ఏదైనా
ఒక అమ్మాయిని ఇస్తారు, మీ అమ్మాయిని ఇచ్చామనుకోండి సాఫ్ట్వేర్, ఆయన ఏం చేస్తాడు, లోన్లు పెట్టి కష్టపడి రాత్రి రోజు సంపాదించి మళ్ళీ వచ్చి ఆయన తగ్గట్టుగా ఎక్కడో ఒక ఐదు ఎకరాల భూమి కొంటాడు. భూమి ఉన్న వాళ్ళకి ఇస్తే వ్యవసాయం చేసుకుంటారు శుభ్రంగా, వాళ్ళ పిల్లలకి మంచి ఆహారం పెట్టుకుంటారు.
వేల కుటుంబాలకు ఆహారం ఇస్తా.
ఒకటి రెండు కాదు, ఆరు వేల కుటుంబాలకి నెలసరి సరుకులు మొత్తం ఇస్తున్నా.
మంచి ఆహారం ఇస్తారు.
నాలాగా రాష్ట్రంలో దరిదాపులు ఒక నాలుగైదు వేల మంది ఉంటారు. మరి నేను ఆరు వేల మందికి ఇచ్చేది మంచి ఫుడ్ అయితేనే కదా నా దగ్గరకు వచ్చేవాళ్ళు కొనేది, లేకపోతే కొనరు కదా.
అంతే.
నాకు ఇంకా ఎక్కువ నీడ్ ఉంది. మంచి వస్తువు ఇస్తే నేను ఎక్కువ మందిని చేసుకునే దానికి నాకు అవకాశం ఉంది.
డెవలప్ చేస్తే.
మరి ఏది లేకపోతే మేము నలభై ఆవులు పెట్టుకొని నలభై బర్రె గేదెలు పెట్టుకొని పాలు పోసుకుందామని ఆలోచనతో మీరున్నారు. పరిష్కారం ఉంది. మా ఊర్లో ఎక్కడైనా అంతే, వాటర్ బోర్ లేకపోతే పదివేలు, బోర్ ఉంటే పదిహేడు వేలు.
పదిహేడు వేలు.